పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మీరే అనుకుంటే మీ వెనకాతల చెత్తేనా? వైద్యశాఖను ఇలా తగులుకున్నారేంటిరా? మీ ఇద్దరితో చాలక ఆ ఇంకొకడు, ఆ వెనకాలతలు మొత్తం బేకార్ బ్యాచ్. ఏం చేస్తే వైద్యశాఖ వదిలేస్తారా బాబు? శ్రీకాకుళం వైద్యశాఖలో ఆ ఇద్దరిని ఏదో వరుసగా ఆధారాలున్నాయని కొంచెం టచ్ చేస్తే ఎవడెవడో ఫోన్ చేస్తాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, ఏదో పిచ్చెక్కిపోతున్నాడు. అసలు మీ ఇద్దరు గురించి రాస్తే ఆ ఇద్దరికి ఎందుకు? ఆ ఇద్దరు వెనకాలతలో ఉన్నది ఆ ఒక్కడంతే, ఆ ఒక్కడికి ఎందుకు? పోనీ ఈ ఇద్దరు, ఆ ఇద్దరు, ఆ ఒక్కడు ఏమైనా కొద్దో గొప్ప మంచోళ్ళనుకుంటే ఓకే. ఆ ఇద్దరికన్నా ఎదవలు ఆ ఇద్దరు, ఆ ఇద్దరికన్నా ఇంకా ఎదవ ఆ ఒక్కడు. ఇలా అయినప్పుడు ఈ ఇద్దరి కోసం ఆ ఇద్దరు, ఆ ఇద్దరి కోసం ఆ ఒక్కడు, మొత్తంగా మీ ఐదుగురిని కలిపి శ్రీకాకుళాన్ని ఏం చేయాలనుకుంటున్నారా బాబు? అయినా సరే మేము రాయాలనుకుంటాం కాబట్టి రాసేస్తున్నాం. ఏం చేయాలనుకుంటున్నారో ఇప్పుడే డిసైడ్ చేసుకొని అన్నీ చేసేసుకోండి. శ్రీకాకుళం జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖలో దాదాపు ఒక పెద్ద ఇష్యూ అక్షరశిల్పం దృష్టికి వచ్చింది. శ్రీకాకుళం వైద్య శాఖ ఉన్నతాధికారి కార్యాలయంలో ఆ ఇద్దరి మీద ఫోకస్ పెట్టాలని చాలా మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. వారిద్దరి వేధింపులు చాలా ఎక్కువైపోయాయని ఇప్పటికే ఉన్నతాధికారులు సైతం ఫిర్యాదులు చేసి ఇక్కడికి ఏ వైద్య శాఖ ఉన్నతాధికారి వచ్చి పనిచేయాలన్నా వారిద్దరి ప్రమేయం లేకుండా నడవట్లేదని అందులో రాశారు. ఆ ఇద్దరే మొత్తం అంతా శాసిస్తున్నారని, వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయిందని కొంతమంది ఫిర్యాదుల రూపాన చేస్తున్నారు. ఇక్కడ దాదాపుగా ఎనిమిదేళ్ల నుంచి వీరు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావని, ఏ ఉన్నతాధికారి వచ్చినా వారిని ఇబ్బంది పెట్టడం, తమ జోలికొస్తే ఇరుకున పెట్టడం వీళ్ళు చేస్తున్న మొదటి విడత పనని రాశాం. ఉన్నతాధికారి వచ్చినా వారికి ఏ విధమైన వీక్నెస్లు ఉన్నాయో ముందు తెలుసుకుంటారు. ఆ వీక్నెస్ల మీదే వీళ్లు దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారని రాశాం. శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ పిఏలు పెద్ద అధికారులమని బెదిరిస్తూ ఉంటారని, ఒక రకంగా చెప్పాలంటే పెత్తనం మొత్తం వాళ్ళదేనని రాశాం. కేవలం ఉన్నతాధికారులు కీలుబొమ్మలుగా మాత్రమే వ్యవహరిస్తూ ఉంటారనేది పచ్చి నిజమని రాశాం. వాస్తవికత దగ్గర పేరు చెప్పుకొని సొల్లు కబుర్లు రాయడం కాదని డైరెక్టుగా వాస్తవ పరిస్థితుల విషయాలే రాశాం. ఆ వాస్తవాలకి చాలా చాలా ఆధారాలు కూడా రాశాం. మొత్తం అరాచకాలను, అధికారుల సస్పెండ్లకు, ట్రాన్స్ఫర్లకు, ఏసీబీ దాడులకు ఆ ఇద్దరే కారణమన్నది డిపార్ట్మెంట్ మొత్తం మీద తెలిసిందే. కొంతమంది వారిద్దరు అరాచకాలు భయపడి ఏం మాట్లాడలేని పరిస్థితి. కొంతమంది మాత్రం వారి అరాచకాలు తట్టుకోలేక కాస్త ధైర్యం చేసి బయటకొచ్చారు. అలాంటి వారు నేరుగా చాలా మంది దగ్గరికి వెళ్ళినా ఎలాంటి ప్రయోజనం కలగలేదు. కారణం ఏమంటే ఆ ఇద్దరు వెనకాతల చాలా మంది దుష్టశక్తులు ఉన్నారనేది ఎంత కాదనుకున్నా వాస్తవం. అందుకే వారెవరి విషయాలు ఎక్కడా బయటికి రాలేదనేది అత్యంత వివాదాస్పదమైన వాస్తవం. ఇలాంటి వాస్తవాలు అన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా రాద్దామని కొంచెం ముందుకొచ్చి టచ్ చేసింది అక్షర శిల్పం.
వారి డేటా తీసుకుని కొంచెం రాసింది మొన్న రాసిన కథనంలోనే అది కూడా ఉంది. అయితే కాస్త వివరంగా చెప్పుకోవాలి కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన ఆ ఇద్దరు విడతల వారీగా చాలా చక్కగా మొత్తం కార్యాలయాన్ని తమ గుప్పట్లో తీసుకున్నారని రాశాం. ఆ తర్వాత ఏ ఉన్నతాధికారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పటికీ మొత్తం పెత్తనం వీళ్ళదే ఉండేలా చూసుకున్నారని రాశాం. శాఖాపరమైన ట్రాన్స్ఫర్లు అలాగే అమమ్యాలు అన్ని కూడా వాళ్ళ చేతుల మీదుగా వెళ్తున్నాయని, దాదాపు ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలోనే ఒక ఇరవై కోట్ల వరకు ఇద్దరు వెనకేసుకున్నారని ఆరోపణలైతే ఉన్నాయని రాశాం. ఆ ఇద్దరు చాలా కీలకంగా డిఎంహెచ్ఓ కార్యాలయంపైనే ఉంటూ అన్ని విషయాల్లో చక్రం తిప్పుతున్నారని రాసుకొచ్చాం. ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్, కీలకమైన సమాచారం అక్షరశిల్పం దగ్గర క్లియర్గా ఉంది. అందుకని ఎలాంటి వార్తలు రాయడానికి వెనకాడబోమని అక్షరశిల్పం శ్రీకాకుళం వైద్యశాఖ కార్యాలయంపైనే ఉన్న ఆ ఇద్దరి హెచ్చరికల లాంటి కథనం రాసింది. ఇక కథనం వచ్చిన తర్వాత కూడా ఇద్దరిలో మార్పు లేదు. పైగా ఏ రూట్లో వెళ్లాలో తెలియక మళ్ళీ రాంగ్ రూట్లోనే వెళ్తున్నారు. ఎవరో దారిన పోయే దానేలకు విషయం మొత్తం చెప్పుకొని ఉన్న కాస్తంత పరువును పోగొట్టుకుంటున్నారు. పైన ఉన్న ఆ దుష్టశక్తి తమను కాపాడేస్తున్నారని వాళ్ళ ఫీలింగ్. అయితే వాడికే దిక్కు లేదన్నది మా దగ్గర ఉన్న స్ట్రాంగ్ ఫీలింగ్. ఎందుకంటే ఇప్పటికే ఏదో వెలగబెట్టిన ఆ సదరుగానం ఎప్పుడో ఆగిపోయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ ఇద్దరు ఉద్యోగం చేసుకోండి. చక్కగా వెధవేషాలు చేయకుండా మసులుకుంటే ఎలాంటి ప్రమాదం లేదు. లేని పక్షంలో ఇంకో కథనంతో మీ రికార్డుల థింగ్తో సహా అటు పత్రికల్లోనూ ఇక టీవీలోనూ రెండిట్లలో వరుసగా కథనాలు వస్తాయని చెప్పడానికి ఈ రెండో కథనం రాయాల్సి వస్తుంది. మీరు ఎవరికైనా విషయాలు చెప్పారో, ఎవరిని సంప్రదించారో వారందరినీ కూడా హెచ్చరిక లాంటి సిగ్నల్స్ పంపించడం కూడా మా ముందున్న ప్రధాన బాధ్యత. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.